నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపల్లిలో పేరాల సోమేశ్వర్ వాళ్ళ ఇంట్లో నుండి ఒక ఫోన్, కాపర్ వాటర్ బాటిల్, 4500 రూపాయల క్యాష్ నలుగురు మహిళలు తీశారని సీసీ కెమెరాలో చెక్ చేయగా అనుమానాస్పదంగా తిరుగుతుండగా పట్టుకున్న స్థానికులు అనంతరం పోలీసులకు అప్పజెప్పారు.
ఒకటి కుక్కరు, కాపర్ వాటర్ బాటిల్, 4500 క్యాష్.
ఎక్కడ ఇది? ఎక్కడ?
సైజింగ్ కంపెనీ ముంగట.
కొత్తపల్లి.
కొత్తపల్లి.
మైత్రి బాల్ పక్క
మాదే.
గోడ ఎక్కుతుందిరా. అవి ఇటు వచ్చింది చూడు, అది దొంగ మొహందా, అవి అదే పోతుంది చూడు. లోపలికి పోయింది. కథం ఉరికొస్తే ఎల్లకెత్తారా అనుకున్నా. ఈ లోపు పోయింది స్పీడ్గా, లోపల రూమ్లో పోయింది. ఓపెన్ చేసింది. ఉరికొస్తుంది చూడు, అగ్గో ఉరికొస్తుంది అలాగా అలాగా అనుకుంటా.
దునికిందా?
దునికిందిరా అది దొంగ ముండ. ఆ సంచిలో ఉన్న సామాన్ అంతా నాదే. అది ఫోన్ ఎత్తుకపోయింది.
మంచిగా పెట్టినావు నువ్వు, అలాగ అంత ఈజీగా దొరికేటట్టు పెట్టినావు. ఆహా, ఇవి చెట్టు చాటుకుంది.
చూస్తుంది.
అటు వేసుకుని వచ్చింది.
అట్లీస్ట్ మన సైడ్ కొంత ముంగటికి వస్తే మనకు ఫేసులు రికగ్నైజ్ అవుతాయి.
సంచి పట్టుకుంది. కొత్త 30 వీళ్ళంతా మళ్ళా.
బ్యాచ్ ఇప్పుడు ఎటు సైడ్ వేరు ఇప్పుడు?
చూద్దాం, ఇక్కడ అటు సైడ్ అవుతుంది. ఇటు అనుకున్న మాకు దొరికింది, అటు పైగా అని అంటుంది.
చెట్టు మీదకి పోతుంది.
ఓకే, బయలుదేరింది
సైన్యం.
మీరు బుడగ జంగలాలు మీరు అంతేనా? అదే మాకు తెలుసు. మీరు
కైకిలు పోతే మొద్దులకు మొద్దులు ఉన్నారు. కైకిలు పోతే ఏంది 1000 రూపాయలు వస్తాయి.
గోడ దునికింది ఉంటుంది.
ఫోను అవన్నీ ఇయ్యరు, మేము లేమనం. లేకపోతే చూడు ఎట్లయితుందో మరి.
దొంగలు, ఫోన్ల దొంగలట.
అత్తురానే.